విశ్వాసం గెలిచిన క్షణం. ప్రియ స్నేహితులారా, ఒకసారి ఒక రాజు తన రాజ్యంలో ఒక ప్రకటన చేశాడు. ఎవరు నా రాజభవనంలోకి వచ్చి నా నిధులను వెతికి పెట్టగలరో వారికి కావలసినంత సంపద ఇస్తాను. అనేక మంది లోపలికి వెళ్ళారు. కొందరు బంగారమును, కొందరు వెండిని వెతికారు. గది నిండా ధన సంపదలు కనిపించేవి. అందరూ తమ తమ ఇష్ట ప్రకారం వాటిని పట్టుకున్నారు. కానీ ఒక చిన్నవాడు లోపలికి వెళ్ళి ఏ సంపద తీసుకోలేదు. అతను నేరుగా రాజును వెతికాడు. అతని పాదాల దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. రాజు ఆశ్చర్యపడి అడిగాడు, బంగారం వెండి అన్నీ వదిలేసి నన్నెందుకు వెతికావు? బాలుడు చిరునవ్వుతో అన్నాడు, మహారాజా, నేను మిమ్మల్ని పొందితే మీరిచ్చే ప్రతిదీ నాకు లభిస్తుంది. మీరే నాకెంతో గొప్ప సంపద. రాజు ఆనందించి అన్నాడు, బిడ్డా, నీవు నన్ను వెతికావు కాబట్టి నాకున్నదంతా నీదే. ఈ కథలో రాజు అంటే దేవుడు, బంగారం వెండి అంటే ఈ లోకపు ఆశలు సంపదలు. కానీ దేవుని రాజ్యాన్ని ముందు ముందుగా వెతికితే వారికి అన్ని విషయాలు దేవుడు కల్పిస్తాడు. మన దృష్టి సంపదలు, గౌరవం, లాభం మీద కాకుండా ఆయన మీద ఉండాలి. కాబట్టి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనం, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ప్రియులారా, మన జీవితంలో ప్రధానంగా వెతకవలసింది దేవుని రాజ్యమే. ఆయనను పొందితే ఆయన మనకు కావలసినదంతా సమకూరుస్తాడు. ఆయనను వెతికేవాడు ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళడు. కాబట్టి ఈరోజు మన హృదయంలో నిర్ణయం, ముందుగా ఆయన రాజ్యమును వెతుకుతాం. దేవుని సమాధానం మీకు తోడై ఉండునుగాక. దేవునికే మహిమ.